నమస్తే. ప్రస్తుతం మనం Gummadidala మండలంలోని కానుకుంట గ్రామంలో ఉన్నాం. సర్పంచ్ ఎన్నికల హడావిడి కోలాహలం ఈ గ్రామంలో పెద్ద ఎత్తున కనిపిస్తుంది. నియోజకవర్గ వ్యాప్తంగా కానుకుంట గురించి చర్చ జరుగుతూ ఉంది. కానుకుంటలో ఎవరు గెలవబోతున్నారు అన్న చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఇదే కానుకుంటలో మనం ఉన్నాం. బీజేపీ బలపరిచిన అభ్యర్థి పలుగు గోవర్ధన్ రెడ్డి గారు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ఇక్కడి ప్రజలు తనకు సర్పంచ్గా అవకాశం ఇస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గోవర్ధన్ గారు నమస్తే. గతంలో ఉప సర్పంచ్గా పనిచేసిన అనుభవం మీకుంది. ఇప్పుడు బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా ఇంటింటికి వెళ్తూ ఉన్నారు. జనాలు ఏమంటూ ఉన్నారు?
జనాలు ప్రతి ఇంటికి వెళ్తే కూడా ప్రతి గల్లీ గల్లీలో ప్రతి కుటుంబంలో కూడా ఆశీర్వాదం ఇస్తున్నారు. ఖచ్చితంగా మీరుండాలి, వార్డ్ నెంబర్ గెలిచి కూడా బస్తీని మొత్తం అభివృద్ధి చేసినాం. ఈ విలేజ్లో కూడా ప్రతి బస్తీలో కూడా ఎన్ఆర్జిఎస్ సీసీ రోడ్లు కానీ, యూజిడి డ్రైనేజీలు కానీ, మోడీ ప్రభుత్వం గారి ఇచ్చిన నిధులన్నీ కూడా విలేజ్లో కూడా ఎక్కడ వెళ్ళినా మోడీ గారు ఇచ్చిన నిధులతోటే ఊరి అభివృద్ధి అవుతుంది. మన సెంట్రల్ ప్రభుత్వం బాగా నిధులు ఇస్తున్నది, లేకుంటే స్టేట్ ప్రభుత్వం నిధులు ఇవ్వట్లేదు, ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం రావాలి, గల్లీలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉండాలి, ఢిల్లీలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉండాలని చెప్పి ప్రతి ఇంటింటికి వెళ్ళినా కూడా ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా మీరు రావాలి, మంచి వ్యక్తి, మాకు అందరిలో ఉంటావు. ఎప్పుడు కూడా ఫోన్ చేసినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ లేపడం, ఏదైనా సమస్యలు ఉంటే ఎండ ఎంబడే వస్తావు తీరుస్తావు అని చెప్పి కూడా ఆశీర్వాద ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా మేము కూడా ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పి ఇక్కడ నుంచి చెప్తున్నాం.
వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలను బాగా లేటుగా పెడుతూ ఉంది. దీనివల్ల గ్రామాలు కొంత అభివృద్ధిలో వెనకబడిపోయినాయి అనేది చాలామంది చెప్తున్నమాట. ఒక ఉప సర్పంచ్గా మీకే బాగా తెలుస్తుంది, ఏం చెప్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక భయాందోళనతో సర్పంచ్ ఎన్నికలు ముందుకు పోలేదు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ హవా ఉంది కాబట్టి బీజేపీ క్యాండిడేట్లు ఎక్కడైనా సరే గెలుస్తారని చెప్పి భయానికి సర్పంచ్ ఎన్నికలు ఈ రెండు సంవత్సరాలు కూడా ఆపడం జరిగింది. వాళ్ళు భయం ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు పెట్టాలా వద్దా, ఇప్పుడు పెట్టాలా వద్దా, ఏదో ఒకటి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మేము నెగ్గినామని చెప్పి ఆ ఉద్దేశంతో ఇక్కడ పెట్టిరు. ఇక్కడ కూడా స్థానిక ఎలక్షన్లు ఎక్కడ జరిగినా కూడా బీజేపీ అభ్యర్థులే గెలుస్తారు, బీజేపీ క్యాండిడేట్లే ఖచ్చితంగా వార్డు నెంబర్లు కానీ సర్పంచ్లు కానీ ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థులే గెలుస్తారు.
సమస్యలు ఉన్నాయి కానుకుంట గ్రామంలో. సరే, మీరు ఉప సర్పంచ్గా పనిచేయవచ్చు, ఇంకొకళ్ళు సర్పంచ్గా గతంలో పనిచేయవచ్చు. గ్రామం అన్నాక అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఏమేం కావాలి, మీరు సర్పంచ్ అయితే ఏమేం చేయాలనుకుంటూ ఉన్నారు?
నేను ఫస్ట్ టైం నేను సర్పంచ్ అయితే Kanukunta Road ముఖ్యంగా పెద్ద ప్రాబ్లంలో ఉన్నది. ఫస్ట్ టైం Kanukunta Road చేయాలి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ రైతులు ఎక్కువ ఉంటారు, పాడి పరిశ్రమ పశువులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడనే ఇక్కడున్న పశువు ఆసుపత్రి కేంద్రం వెటర్నరీ హాస్పిటల్ చాలా దీన స్థితిలో ఉన్నది. ఆ హాస్పిటల్ ఖచ్చితంగా రైతులకు కూడా నేను మాటిస్తున్నా, ఇక్కడ పశువులు ఎక్కువ ఉంటాయి, ఖచ్చితంగా హాస్పిటల్ కూడా కట్టిస్తామని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
సో ఈ పశువుల ఆసుపత్రి అందుబాటులో లేదా అండి? ఎప్పటి నుంచి అందుబాటులో లేదు?
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ డాక్టర్ అనేది ఉండదు, ఇన్ఛార్జి గారే ఉంటారు. ఎక్కడన్నా కొద్దిగా అందుబాటులో రారు. మళ్ళీ అక్కడ అంత సౌకర్యం లేదు కాబట్టి ఫస్ట్ ఇంపార్టెంట్ పశువులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆసుపత్రి ఖచ్చితంగా కట్టాలి.
సో రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఎంతవరకు ఉంది? అవసరం ఉందా ఏమన్నా?
ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కొద్దిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో సీసీ రోడ్లు వేసినాం. మెయిన్ మెయిన్ గల్లీలు అయినాయి, ఇంకా చాలా గల్లీలు ఉన్నాయి. బస్తీ బస్తీ కూడా ఇంకా వెళ్ళాలి, కొంచెం అభివృద్ధి అయింది, ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది.
సో యూత్ ఫాలోయింగ్ ఎంతో కొంత మీకుంది. ఎందుకంటే ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా మేము ఆల్మోస్ట్ ఆరేడు సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తూ ఉన్నాం కాబట్టి ఒక మంచి పేరుతో ముందుకు వెళ్తూ ఉన్నారు. యువకులు ఏమనుకుంటూ ఉన్నారండి? యువకులు మీకు అవకాశం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారని మీకు అనిపిస్తూ ఉందా?
ప్రతి యువత యూత్ మొత్తం కూడా వన్ సైడ్ సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి క్రీడా రంగంలో కానీ ఏదైనా టెంపుల్స్, యువత ఉద్యోగాలు ప్రతి దాంట్లో కూడా నేను హెల్ప్ చేస్తున్నా. ఖచ్చితంగా వాళ్ళు కూడా మర్చిపోరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేయగానే వెంటనే యువత ఏదైనా ఆపద ఉంటే ఎవరైనా ఒకరు ఫోన్ చేయగానే నేను ఆన్ the స్పాట్లో రెస్పాండ్ అవుతున్న వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, సమస్యలు తీర్చడం, ప్రతి ఒక్కరికి కూడా నేను సహకారం ఉంటున్నా. వాళ్ళు అసలు మర్చిపోయిన రోజులు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది పార్టీ పెద్దలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి పార్టీలో కొంచెం తిరగనిస్తలే, కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ తిరుగుతున్నారు, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ తిరగాలి. వాళ్ళు కొద్దిగా ఏం చేస్తున్నారంటే, అన్న వర్క్ మంచిగా చేస్తాడు, తిరుగుతాం ఖచ్చితంగా అన్న, మేము ఎక్కడ పోయినా మేము ఏడున్నా ఓట్లు మాత్రం మీకు వేపిస్తాం, మీరే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్, వందకు వంద శాతం భారీ మెజార్టీతో మేము గెలిపిస్తామని వాళ్ళు మాకు వాగ్దానాలు ఇస్తున్నారు. ఖచ్చితంగా యూత్కు నేను ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటానని చెప్పి ఇక్కడ నుంచి తెలియజేస్తున్నా.
కానుకుంట గురించి బాగా చర్చ జరుగుతుంది మండల వ్యాప్తంగా. మీలానే ఇతర అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. మంది మార్బలం, హంగు ఆర్భాటం అనేది గ్రామాల్లో కనిపిస్తూ ఉంది. ఏం చెప్తారు? కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ బలపరిచిన వాళ్ళు కానివ్వండి, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు కూడా బలమైన వాళ్ళు కదా, వాళ్ళని కాదని మీ వైపు ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఉందా?
తప్పకుండా. వాళ్ళు ఏంటంటే కార్యకర్తలను చూసుకొని, అంటే వాపును చూసి బలుపు అంటున్నారు, వాపు వస్తే వాపును చూసి బలుపు అంటారా, ఆ రకంగా వెళ్తున్నారు. ఒక డబ్బాలో నాలుగు రాళ్ళేసి ఊపితే గలగల సౌండ్ వస్తుండగా ఆ మా దగ్గరే ఉన్నారు. లాస్ట్ ఎలక్షన్ రోజు పదకొండవ తారీఖు ఎవరు కూడా వాళ్ళకి ఓట్లు వేయరు, ఖచ్చితంగా మాకే ఓట్లు వేస్తారు. వాళ్ళు ఏదో డబ్బుతోటో మద్యంతోటో ఏదో రకంగా మా ఓట్లను రాబర్చుకుందామని చూస్తున్నారు. ప్రతి కార్యకర్త ప్రతి ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే వ్యక్తి మంచి వ్యక్తిత్వం ఉండాలి, మనకు వర్కులు కావాలి, గెలిచి ఎక్కడో బయట ఉండడం కాదు, గెలిచి ఇక్కడ ఊర్లో ఉండాలి, ఊర్లో పని చేయాలి, ఊర్లోనే ఎప్పటికి ఉండి మంచి చెడ్డలు చూసే వారికే ఓటేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మాకు ఆశీర్వాదిస్తున్నారు.
చివరిగా చాలా గ్రామాల్లో బీజేపీ అభ్యర్థులు, కొంత బీజేపీ బలపరిచిన అభ్యర్థులు విఫలమవుతూ ఉన్నారన్న. మీరు మాత్రం కానుకుంటలో కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయన్న మాటను ప్రజల దగ్గరికి తీ తీసుకువెళ్తున్నారు. ఆ విషయంలో మీరు ఒక అడుగు ముందే ఉన్నారు. ఆల్ the best అన్న. ఏం గుర్తు మీది?
నాది లేడీస్ పర్సు బ్యాగ్, సంచి అంటారు కదా, హ్యాండ్ బ్యాగ్ అది.
ఓకే.
Thank you Gopi.
అయితే మహిళల మహిళలకి బాగా వెళ్తుంది ఆ గుర్తు, మహిళలకి బాగా ఎక్కించాల్సిన అవసరం ఉంది.
వారికి ప్రతిరోజు కూడా మహిళలు పట్టుకున్నదే హ్యాండ్ బ్యాగ్ కాబట్టి, పర్సు కాబట్టి, వాళ్ళ పర్సు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ మైండ్లో కూడా ఉన్నది. వాళ్ళు కూడా ఏంటంటే వ్యక్తినే చూస్తున్నారు. ఫస్ట్ ఏ వ్యక్తి అయితే మంచిది, పార్టీలకు అతీతంగా కూడా ఈ క్యాండిడేట్ అయితే బాగుంటుందని కూడా మైనార్టీలు కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ గుర్తుపై వేస్తామని చెప్పి మాకు మాట ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదో నెంబర్ బ్యాలెట్ పేపర్ ఐదో నెంబర్ సర్పంచ్ ఎన్నికలు ఖచ్చితంగా పదకొండవ తారీఖు ఈ గుర్తు మీద ఓట్లు ఎక్కువ వేస్తామని చెప్పి మాకు వాగ్దానాలు కూడా ఇస్తున్నారు. ఖచ్చితంగా కార్యకర్తలు చూ చూడకుండా వ్యక్తినే చూస్తున్నారు. వాళ్ళు ఏదో జిన్నారంకెంచో కొడకంచికెంచో కార్యకర్తలు తెచ్చి ఇక్కడ దింపుతున్నారు. మేము స్వచ్ఛందంగా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా, డబ్బులు పెట్టకుండా, ఇక్కడ ఏది మద్యాన్ని కూడా ఆశించబడక మా కార్యకర్తలు నా వెంట ఉంటున్నారు. ఖచ్చితంగా బీజేపీ కార్యకర్త ఒక్కరు ఉన్నారంటే వంద మందితో సమానం. అది కూడా నిరూపిస్తాం ఈ ఎలక్షన్లలో ఖచ్చితంగా.
రైట్. మీ అధిష్టానం పెద్దలు పెద్దగా ఈ గ్రామాన్ని టచ్ చేయట్లేదని అనిపిస్తూ ఉందా? అంజిరెడ్డి గారు కానీ గోదావరి గారు కానీ వచ్చారా ఇక్కడికి?
లేదు, వాళ్ళు వస్తామని ఫోన్ చేస్తున్నారు, కొంచెం దగ్గరికి వచ్చినాక రావాలని చెప్పి అన్న కానీ అక్క కానీ మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఎంపీ గారు కూడా వస్తున్నారు, శీతాకాలం సమావేశాలలో ఉన్నారు, ఈరోజు వస్తున్నారు. రేపు కానీ టైం తీసుకొని ఈరోజు మాట్లాడుతున్నాం. వీలైతే రేపే వచ్చి మా ఊర్లో ప్రచారం చేస్తాం కూడా రెడీ ఉన్నారు. ఎంపీ ఎమ్మెల్సీ గారు ఉన్నారు కదా, కాబట్టి మాకు వాళ్ళ అండదండలతోటి నేను ముందుకెళ్తున్నా. ఏదైనా పనులు కూడా వాళ్ళకి వాగ్దానం ఇస్తున్నా. ఎందుకంటే నేను నాతోటి సాధ్యం కాని పెద్ద పనులు ఉంటే ఎంపీ గారితో తీసుకొస్తా, మనకి ఎమ్మెల్సీ గారు అందుబాటులో ఉన్నారు, పటాన్చెరులోనే ఉన్నారు, వారితో కూడా నేను నిధులు తీసుకుంటా. ఏదైనా వర్కులు ఉన్నా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏది ఉన్నా కూడా అందరికీ ఖచ్చితంగా నేను చేరవేస్తా, అభివృద్ధి చెందు చెందేటట్టు Kanukunta Village చేస్తా. కానుకుంట ప్రజలందరికీ కూడా దండం పెట్టి మన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బ్యాలెట్ పేపర్ ఐదో నెంబర్ లేడీస్ పర్స్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.
Thank you very much అన్న. All the best. చూద్దాం ఏం జరుగుతుంది అనేది ప్రజలు నిర్ణయించాల్సి ఉంటుంది.
తప్పకుండా గెలిచిన కూడా మీరే వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవాలి.
రైట్, ఖచ్చితంగా మీరు మీరు సర్పంచ్ అయితే కనుక ఫస్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ మాకే ఇవ్వాలా.
ఓకే, తప్పకుండా.
Right right, thank you very much అన్న. సో ఇది ఓవరాల్గా Gummadidala మండలంలోని కానుకుంట గ్రామంలో బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పలుగు గోవర్ధన్ రెడ్డి గారు ఇంటింటి ప్రచారంతో దూసుకుపోతున్నారు. గతంలో ఆయన ఉప సర్పంచ్గా పనిచేశాడు కాబట్టి ఇప్పుడు సర్పంచ్గా అవకాశం వచ్చింది. ఒక విషయాన్ని అందరూ గమనించాలి, దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలు అంటారు. అట్లాంటి పట్టుకొమ్మలైన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కేంద్రం నుంచి నిధులు వస్తాయి. చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ విషయాన్ని బలంగా కానుకుంటలో ప్రతి ఇంటికి చేరవేసే ప్రయత్నం గోవర్ధన్ గారు చేస్తూ ఉన్నారు. తనకు ఒక అవకాశం ఇచ్చి తన గుర్తును కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హ్యాండ్ బ్యాగ్ గుర్తొచ్చింది కాబట్టి మహిళలందరికీ అది ఒక బలమైన సంకేతం, ఒక గుర్తుగా గుర్తుండిపోద్ది కాబట్టి దాని మీద ఓటేసి తను గెలిపించాలని చెప్పి ఆయన ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopi Krishna, news sixteen, Gummadidala మండలం కానుకుంట నుంచి.